నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. ఎక్కడ పుట్టారో ఎలా పెరిగారో తెలియక నా అనేవాళ్ళు ఎవరు లేని అభాగ్యులను అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రానికి రప్పించుకొని వారికి పునర్జన్మ ప్రసాదిస్తున్నాడు శ్రీ సోమనాథేశ్వరుడు. ఇక్కడ కొలువై ముక్కంటీశుడు నిత్య అభిషేకాలు అందుకుంటూనే తనను నమ్మిన భక్తులు మనోభిష్టాలు నెరవేర్చుతూ ఉన్నాడు. అనాథలకు సాయం చేయాలన్న ఆలోచనను అక్కడితో ఆపేయకుండా ఆచరణలో పెట్టి ఈ అభాగ్యుల చిరునవ్వుకు కారణమవుతున్న సేవామూర్తులను ఆ పరమేశ్వరుడు సదా కటాక్షిస్తాడు. ఆ అభాగ్యులకు ఆదుకోవాలనే సదుద్దేశంతో ఈ రక్షణాలయానికి విచ్చేశారు కృష్ణారెడ్డి అనే సేవామూర్తి.
కృష్ణారెడ్డి అనే భక్తుడు ఈ పవిత్ర ప్రదేశానికి విచ్చేసి శంకరుని సంపూర్ణ అనుగ్రహానికి పాత్రులయ్యారు. ఈ సందర్భంగా అర్చకులు కుటుంబ సభ్యులైన జయమ్మ, రామలింగస్వామి, సునీత, అఖిల్ కుమార్ రెడ్డి, వర్షారెడ్డి గార్ల పేర్ల మీద గోత్రనామాలతో అర్చనలు నిర్వహించుకుని శ్రీ సోమనాథేశ్వర స్వామికి స్వయంగా అభిషేకం చేసి శివయ్య ఆశీస్సులు అందించారు. అనంతరం శివయ్య చెంత సేదతీరుతున్న నిర్భాగ్యులను ఆదుకునే క్రమంలో వారికి తోచిన సాయమందించి అభాగ్యుల దీవెనలు పొందారు.
దీనమైన స్థితిలో బతుకుతున్న అనాథలను చేరదీసి ఆకలి దప్పులు తీర్చుతూ వారికి ఆశ్రయం కల్పిస్తున్న అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రంలోని నిర్భాగ్యులు ప్రశాంతంగా జీవిస్తున్నారంటే సమాజ సేవకై ముందుకొస్తున్న మీలాంటి మానవ మహనీయుల వల్లనే. మానవదేవుళ్లారా, మీ గృహాల్లో జరుపుకునే శుభకార్యాలను, వర్ధంతి కార్యక్రమాలను ఈ సేవాశ్రమంలోని అభాగ్యుల మధ్య జరుపుకుని ఆ శుభదినాన వారికి అన్నదానం చేసి శ్రీ సోమనాథేశ్వరుడి అనుగ్రహంతో సుఖ సంతోషాలతో జీవించండి.